తెలుగు సినిమా పరిశ్రమ తెలంగాణ ప్రభుత్వం మధ్య సయోధ్య చేసే సినీ నాయకుడు లేడు. సినిమాల్లో వీళ్లే ఇంద్రసేనారెడ్డి, వీళ్లే సమరసింహారెడ్డిలు. రీల్స్లో హీరోలు రేవంత్ నిర్ణయానికి జీరోలయ్యారు. ఇదంతా కేవలం అల్లు అర్జున్ వ్యవహారశైలి వల్లే. ఎక్కడ తగ్గాలో తెలియక తన సినిమా వల్ల ఒక కుటుంబం నష్టపోయినా అర్జున్ వ్యవహరించిన తీరుకు ఇండస్ట్రీని కష్టాల్లోకి నెట్టారు. అల్లు అర్జున్లో పశ్చాత్తాపం లేకపోవడమే ఇందుకు కారణం. దీనికి చిరంజీవి మాట్లాడిన తీరు ఇప్పుడు తోడైంది. చిరంజీవి మెత్తగా మాట్లాడినట్టున్నా అల్లు అర్జున్ను వెనకేసుకొచ్చారు అనిపిస్తుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
సినిమా నటుడు అల్లు అర్జున్కు సంబంధించినటువంటి యాటిట్యూడ్ ఏదైతే ఉందో ఆ యాటిట్యూడ్ వల్ల ఇప్పుడు తెలుగు సినిమా పరిశ్రమ అనేది ఒక విధంగా చెప్పాలంటే కష్టాల్లో పడింది అని చెప్పి చెప్పాలి. ఎందుకనంటే ఈ ఒక్క అల్లు అర్జున్ సినిమాకి సంబంధించిన పుష్ప టూ ఏదైతే ఉందో ఈ సమస్య పుష్ప టూతో పోయేది కాదు. రాబోయే రోజుల్లో అనేక సినిమాల మీద ఆ ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఎందుకనంటే సంక్రాంతి పండుగ వస్తుంది, సంక్రాంతి పండుగకి అనేక సినిమాలు విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ విడుదలయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో మొత్తం కూడా ఓవరాల్ సినీ పరిశ్రమ మీద ఈ అల్లు అర్జున్కి సంబంధించిన ప్రభావం అయితే తీవ్రంగా పడింది, పడుతుందని చెప్పడంలో చెప్పాలి. ఎందుకు అసలు అల్లు అర్జున్ బిహేవియర్ అలా ఉంది అని అంటే ఒక విధంగా చెప్పాలంటే అల్లు అర్జున్ మొదటి నుంచి కూడా అదే తత్వంతో అతని యాటిట్యూడ్ అనేది అదే విధంగా ఉంటూ వస్తుంది. ఎందుకనంటే తాను సినీ పరిశ్రమలో ఒక మోనార్క్ని, తాను సినీ పరిశ్రమలో తాను మోనార్క్ని అనే భావన అతనికి ఉండటంతో పాటు తాను మొత్తం కూడా ఇండస్ట్రీని శాసించే సినిమాలు తీయగలుగుతున్నాను అనే ఒక అహంభావం అయితే మాత్రం అల్లు అర్జున్లో ఉందని చెప్పడంలో ఏ విధమైన సందేహం లేదు. ఎందుకనంటే అసలు గోటితో పోయేదాన్ని చివరికి గొడ్డల వరకు తీసుకొచ్చారు. ఇప్పుడు అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీసులకి స్టేషన్కి వెళ్ళి పోలీసుల విచారణ ముందు హాజరయ్యే పరిస్థితి నెలకొని ఉంది అని అంటే దానికి పూర్తి కారణం అల్లు అర్జున్, ఆయన తండ్రి అల్లు అరవింద్, వీళ్ళందరూ కారణమేనని చెప్పి చెప్పాలి. ఎందుకనంటే సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన గనక చూస్తే గనక సరే, ఓకే, సంధ్యా థియేటరు అనే విషయాన్ని మనం పదా ప్రధానంగా ప్రస్తావించుకునే కన్నా ఆ రేవతి చనిపోవటం, రేవతి కుమారుడు శ్రీతేజ హాస్పిటల్లో ఉండటం, ఈ రెండు విషయాల్ని కనుక అల్లు అర్జున్ మానవత్వ కోణంలో కనుక ఆలోచించి ఉండి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. అల్లు అర్జున్ ఎంతసేపు లీగల్ కోణంలో ఆలోచించినారు, ఇప్పటికి కూడా ఆయన ఇంకా న్యాయపరమైన కోణంలోనే ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టే ఈ సమస్యలన్నీ ఈ విధంగా ఉత్పన్నమయ్యాయి.
ఒకవేళ అల్లు అర్జున్ మీడియా సమావేశం ఏర్పాటు చేసిన రోజు ఒక్క మాట నన్ను క్షమించండి అని కనుక అని ఉంటే అసలు తెలుగు సినిమా రంగ పరిస్థితి ఈరోజు ఈ రకంగా ఉండేది కా ఈరోజు ఈ రకంగా ఉండేది కాదని చెప్పాలి. అదేవిధంగా అల్లు ఆర్మీ కూడా అక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి పైన, రేవంత్ రెడ్డి పైన ట్రోలింగ్స్ చేయటం, ఇవన్నీ కూడా ఎటువంటి పరిస్థితిని తీసుకొచ్చి పెట్టాయంటే రాబోయే రోజుల్లో సినీ పరిశ్రమ తెలంగాణలో మనుగడ సాధ్యమా, మనుగడ సాధ్యం కాదా అనే పరిస్థితిని తీసుకొచ్చి పెట్టాయి. ఒక విధంగా చెప్పాలంటే ఇప్పటికిప్పుడు తెలంగాణలో సినీ పరిశ్రమకు వచ్చే నష్టం ఏమి ఉండదు. అలా అని పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కి కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఈ నటి నటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరూ రారు. నిన్న నాగవంశీ మీడియా సమావేశం ఏర్పాటు చేసిన, అదేవిధంగా ఒక ఫంక్షన్, ఒక సినిమా కార్యక్రమానికి హాజరైనటువంటి చిరంజీవి మాది చాలా చిన్న పరిశ్రమ, మా మీద ఎందుకు పడుతున్నారు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. ఈ ఒక్క విషయాన్ని మరి అల్లు అర్జున్కు చెప్పుండాలి కదా చిరంజీవి, మరి అల్లు అర్జున్కి ఎందుకు చెప్పలేకపోయారు? అల్లు అర్జున్తో మాట్లాడి ఉండాల్సింది కదా ఈ విషయాన్ని. ఏదైనా సరే ఒక వివాదం, సినీ పరిశ్రమకు సంబంధించిన ఒక వివాదం తెరపైకి వచ్చినప్పుడు ఆ వివాదాన్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలో అసలు తెలుగు సినీ పరిశ్రమకు చెందినటువంటి ఒక నాయకుడు కానీ ఒక వ్యక్తి అనేవాళ్ళు లేరు అని చెప్పి చెప్పాలి. ఒకప్పుడు దాసరి నారాయణరావు ఉండేవారు, దాసరి నారాయణరావు లీడ్ చేసేవారు. సమస్యలు ఏదన్నా వస్తే ఆయన ముందుండి, లేదు ముఖ్యమంత్రులతోనో లేకపోతే అధికారులతోనో లేకపోతే ఎక్కడైనా సమస్య వస్తే అక్కడ మాట్లాడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరున్నారు అసలు? తెలుగు పరి తెలుగు సినిమా పరిశ్రమకు అసలు ఎవరు అసలు నాయకత్వం వహించే వాళ్ళు ఉన్నారు? ఎవరి సినిమా వాళ్ళది, ఎవరి స్టోరీ వాళ్ళది, ఎవరి రిలీజ్ వాళ్ళది, ఎవరి డేట్లు వాళ్ళవి, ఎవరి డబ్బులు వాళ్ళవి, లాభాలు వచ్చాయా, మనం గల్లా పెట్టి నింపుకున్నామా లేదా అనే స్టైల్లోనే సినీ పరిశ్రమ ఉంది. కానీ ఎవరు వాళ్ళు లీడ్ చేసేది ఎవరు? అల్లు అర్జున్కి సంబంధించినటువంటి వివాదాన్ని పరిష్కరించుకోవడానికి ఆయన మామ కూడా నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కీలక నాయకుల్ని, కేంద్ర నాయకుల్ని కలవటానికి వెళ్ళారు. కానీ మరి అక్కడ కూడా వాళ్ళు ఆ ఇంటర్వ్యూ ఇవ్వటానికి నిరాకరించారు. ఈ పరిస్థితుల్లో హైదరాబాద్ ఒక విధంగా చెప్పాలంటే తెలంగాణలో సినీ పరిశ్రమ అల్లు అర్జున్ వ్యవహార శైలి వల్ల ఒక గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటుందని చెప్పాలి. రాబోయే రోజుల్లో సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నామని వెంకటేష్ సినిమా ఉంది. అదేవిధంగా బాలకృష్ణకి సంబంధించిన సంబంధించినటువంటి మాస్ మహారాజా, బాలకృష్ణకి చెందిన డాకు మహారాజ్ ఉంది. అదేవిధంగా ఇంకా చిన్న సినిమాలు ఉన్నాయి. ఓవరాల్గా కనుక చూస్తే మూడు వందల కోట్లు అల్లు అర్జున్ రెమ్యూనరేషన్ తీసుకున్నారు. పదిహేను వందల అరవై కోట్లు దాదాపుగా ఎవరైతే ఉన్నారో అభిమానులు వాళ్ళ నుంచి సినిమా కలెక్షన్స్ వచ్చినాయి. ఇంత కలెక్షన్స్ వచ్చిన నేపథ్యంలో కూడా ఒక్క నీ వల్ల జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, నీ వల్ల జరిగినటువంటి ఒక బాధిత కుటుంబాన్ని ఆదుకోవటానికి మనసు ఈ రోజు కూడా రావడం లేదు అల్లు అర్జున్కి. అసలు అతను ఎందుకు ఆ విధంగా వ్యవహరిస్తున్నారో కూడా తెలియదు. మరి హైదరాబాద్లో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో కూడా ఎవరికీ సమాధానం చెప్పలేదు. మీడియా మిత్రులు అడిగే ప్రశ్నకి అల్లు అర్జున్ సమాధానం చెప్పలేదు, అల్లు అరవింద్ సమాధానం చెప్పలేదు. కానీ దీనికి ఏమంటున్నారు, కోర్టులో ఉంది కదా, కోర్టులో ఉంది కదా, కోర్టులో ఉంది కదా అని చెప్పేసి ఒక మాట తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మానవత్వానికి, న్యాయస్థానంలో కేసు ఉండటానికి ఏమిటి ఉన్న అభ్యంతరం? న్యాయస్థానంలో కేసు నడుస్తుంది, మానవత్వ కోణం అనేది మీ మనసులో కలగాలి కదా. మీ మనసులో ఉంటే ఆ మానవత్వ కోణం అనేది ఆ శ్రీతేజ అనే బాలుని ఆదుకోవటానికి మీ ప్రయత్నం మీరు చేస్తారు. అల్లు అరవింద్ కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళలేదు అని చెప్పట్లేదు, వెళ్ళారు. కానీ అంతకన్నా ముందుగానే జగపతి బాబు ఆ యాక్సిడెంట్ జరిగిన రోజున, ఇన్సిడెంట్ జరిగిన రోజున జగపతి బాబు ఎవరికీ చెప్పలేదు. జగపతి బాబు హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది, తాను తోచినంత సహాయం తాను చేయటం జరిగింది. కానీ ఎవరికైనా జగపతి బాబు చెప్పుకున్నారా? మీరు ఇప్పుడు కోటి రూపాయలు వాళ్ళనే ఆలోచన కూడా లీగల్గానే చేస్తున్నారు. కానీ మానవత్వ కోణంలో అయితే మాత్రం ఎక్కడ అల్లు అర్జున్ వ్యవహరించటం లేదు. అంటే సినిమా నటులు ఈ విధంగానే ఉంటారు. ఫ్యాన్స్ మాత్రమే వాళ్ళు తమ అభిమాన నటుణ్ణి ఆరాధించి పూజలు చేసి కోట్ల రూపాయలు టిక్కెట్ రూపంలో వాళ్ళకి ఇవ్వటం తప్ప వాళ్ళని నమ్ముకున్నటువంటి అభిమానులకు ఏదైనా కష్టం నష్టం జరిగితే మానవత్వం కోణంలో సినిమా నటులు ఆలోచించరు అనేది అల్లు అర్జున్ సంఘటన ఒక్కటే నిదర్శనం. మిగతా వాళ్ళు ఏమన్నా ఇదా అని అనుకోవచ్చు. చాలామంది వాళ్ళు సినిమా నటులు పరిస్థితి ఎట్టా ఉంది అని అంటే, నిన్న చిరంజీవి గారు మాట్లాడారు, మా మీద ఎందుకు పడుతున్నారు, మాది ఒక చిన్న పరిశ్రమ సార్, ఇరవై వేల కోట్ల రూపాయలు మీరు బిజినెస్ చేస్తున్నారు. అసలు మీ చిరంజీవి గారు మీ వల్ల ఏ రాష్ట్రానికైనా వచ్చే ఆదాయం ఏముంది? ఒక్కొక్క రాష్ట్రానికి ఐదు వందల కోట్ల రూపాయలు మీ మీద వచ్చే ఆదాయం మీకు తెలుసు. మీ వల్ల ఈ గవర్నమెంట్లు బతకటం లేదు, మీ వల్ల ఎవ్వరూ బతకటం లేదు. కానీ మీరు మాత్రం ఫ్యాన్స్ మీద బతికేస్తున్నారు. అభిమానులను అడ్డం పెట్టుకుని మీరు కోట్ల రూపాయలు మీరు వసూలు చేసుకుంటున్నారు. పదిహేను వందల అరవై కోట్లు మీ మేనల్లుడు గారి అల్లు అర్జున్ గారి సినిమా సంపాదిస్తే అదంతా ఎవరి సొమ్ము చిరంజీవి గారు చెప్పండి? అభిమానులది కదా. మరి అభిమానుల్ని ఆదుకునే అప్పుడు ఆ మనసు రాదా మీకు? ఏ ఎందుకు రాదా అని అడుగుతున్నాం ప్రజలుగా. మీకు మనసు ఎందుకు ఉండదు? అభిమానులను ఆదుకోవటానికి ఆ మనసు రాదా?
ఈ విషయం నిన్న చిరంజీవి గారు మీరు మాట్లాడిన ప్రతి విషయం మీ మేనల్లుడికి ఎందుకు చెప్పలేదు? మీ మేనల్లుడికి చెప్పొచ్చు కదా. పోనీ మీరు నాయకత్వం తీసుకుని మీరు నాయకత్వం చేపట్టి ఆ నాయకత్వంతో మీరు ముందుకు తీసుకువెళ్ళొచ్చు కదా ఇష్యూని. రేవంత్ రెడ్డి గారిని కలవచ్చు కదా. ఏం చేయరు, మీరు ఆదుకోరు. మీ సినిమాకి మాత్రం టికెట్ రేట్లు ప్రభుత్వం పెంచాలి. మూడు వేల రూపాయలు టికెట్ పెంచితే ఆ మూడు వేల రూపాయలతో ఆ పిచ్చి రేవతికి సంబంధించినటువంటి భర్త పన్నెండు వేల రూపాయలు ఖర్చు పెట్టి మీ సినిమాకి వచ్చిన పాపానికి వాళ్ళు చ ఆ అమ్మాయి చనిపోవటం, రేవతి చనిపోవటం, ఆ పిల్లాడు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడటం జరిగింది. ఇవేమి బాధ కలగటం లేదు మీకు. మీ మనసుల్లో బాధ అనేది లేదు. మీ మనసుల్లో మనీ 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 అనే తప్ప బాధ కానీ మానవత్వం కానీ ఇవెక్కడా కనిపించటం లేదు. ఇప్పటికైనా సరే సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి సినిమా హీరోల్లో, దర్శకుల్లో, నిర్మాతల్లో వాళ్ళ పద్ధతి మార్చుకోవాలి. మానవత్వ కోణంలో వ్యవహరించాలి. అన్ని విషయాల్లోనూ మిమ్మల్ని మానవత్వంతో వ్యవహరించమంటం లేదు. అన్ని విషయాల్లో మిమ్మల్ని ఏదో త్యాగాలు చేసేయమంటం లేదు. మీ రెమ్యునరేషన్ అందరినీ ప్రజలకు దానం చేయమంటం లేదు. మీ వల్ల ఎవరైతే నష్టపోయారో, మీ వల్ల ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని ఆదుకోమని అడుగుతున్నారు ప్రజలంతా కూడా. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు ఇవాళ సినిమా నటులంటే ఇంతేరా, డబ్బు మనుషులు అనుకునే పరిస్థితి వచ్చేసింది మీ అందరి వ్యవహార శైలి వల్ల, మీ తీరు వల్ల. ఇవి ఈ రోజున కనుక చూస్తే సినీ ఇండస్ట్రీ అంటే ఇంతేరా అనుకునే పరిస్థితి ప్రజల్లో ఉంది. ఇప్పటికైనా మారండి. మీరు అభిమాన నటులు కావచ్చు, లేకపోతే మీ స్టామినా చాలా ఎక్కువ కావచ్చు, మీరు వంద కోట్ల బిజినెస్ మ్యాన్లు కావచ్చు, వెయ్యి కోట్ల బిజినెస్ చేయొచ్చు. ఎందుకండి మానవత్వం లేనప్పుడు? మీరు పాతిక వేల కోట్ల బిజినెస్ ఒక్క సినిమాతో చేస్తే ఎవడికేంటి? మీలో కించిత్ మానవత్వం లేదు. మీ కుటుంబ సభ్యుల్ని సినిమా హాల్కు పోయేటప్పుడు అలాగే తీసుకువెళ్తున్నారా? అలాగే తీసుకువెళ్ళారా? ఎంతోమంది బౌన్సర్లు పెట్టుకుని మీ పిల్లల్ని చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళారు. ఆ వచ్చిన రేవతి కుటుంబం కూడా అలాగే అనుకుంటుంది, నేను నా భర్త నా ఇద్దరు పిల్లల్ని జాగ్రత్తగా సినిమా చూసి ఇంటికి వెళ్ళాలనుకుంటుంది. కానీ వెళ్ళిందా చెప్పండి? ఎవరి వల్ల ఈ పరిస్థితి? ఆలోచించుకోండి ఇప్పటికైనా. Please subscribe C D R Media, like and share.